So hello guys, welcome back to our channel Gudur Pareshan boys. వచ్చేసింది అనుకో, వచ్చేసింది అనుకో, after long time 4 years తర్వాత మన ఫ్లెమింగో ఫెస్టివల్ వచ్చేసింది అనుకో. ఇంకా సూళ్లూరుపేటలో ఫ్లెమింగో ఫెస్టివల్ చేస్తున్నారని ఈ నైట్ అయితే నేను మా ఫ్రెండ్స్ అయితే బయలుదేరి సూళ్లూరుపేటలో అయితే ఎంట్రన్స్ నుంచి లాస్ట్ వరకు అయితే లైటింగ్ తో అసలు దుమ్ము రేపేస్తున్నారు. అసలు బయట నుంచి లోపలికి వచ్చి చూడగానే అసలు ఈ జనాభాను చూసి నాకు మతిపోయింది. ఎంత మంది వచ్చినారంటే అంత మంది వచ్చి బయట ఒక ఎత్తు అయితే లోపల ఇంకో ఎత్తు అనమాట. లోపల కూడా లైటింగ్స్ అసలు దుమ్ము రేపేస్తున్నారు, మామూలుగా లేదు అసలు. మీకైతే నేను ఒకరినైతే చూపిస్తాను, వాళ్ళు చూడగానే మీరైతే షాక్ అవ్వద్దు. ఒకసారి చూడండి స్క్రీన్ లో ఎవరున్నారని. మంగ్లీ గారు ఉన్నారు గైస్. ఆమె అయితే పాటలు పాడుతుంది గైస్, మామూలుగా పడట్లేదు. మా ఫ్రెండ్స్ అయితే ఈవెంట్లు అయితే ఫుల్ గా ఎంజాయ్ చేస్తున్నారు మంగ్లీ గారి పాటలకైతే. ఈ వీడియో అయితే మీరు పక్క అయితే చూసి అయితే ఎంజాయ్ చేశారనుకుంటున్నాం. మరి కొన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. అందరికీ బాయ్ గైస్.